नमस्कार सर जय जय महाराष्ट्र सर गैरेज पिक्चर डोर देंगे सर भाई शर्मा जी गैरेज देना एक मिनट सामान दे सकता है मेरी गाड़ी ले కలెక్ట్ గారు ఇప్పుడు రెండు ఈ ఇది కాలువపురం గిల్లు కట్టలేరు కదా ఇక్కడ ఎంత చేయగలుగుతారు ఎక్కడ ఇవ్వగలుగుతారు అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆవిడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఎంత ఇస్తే అక్కడ పెట్టుకుంటాను అన్ని పెట్టేసి అతని ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటరీ రెండు పక్క పక్కన పెట్టుకొచ్చి మొబైల్ పెడతారా మొబైల్ అయితే అదే ఫాలోఅప్ చేసి రెండు మీరు ఏం వర్క్ వర్కౌట్ చేయండి దానిపైన చేయాల్సి అవుతుంది నాకు వీళ్ళని సెటిల్ చేయాలి ఓకే మనం చేస్తాను

సాయంత్రం ఈ మార్గం ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా పనిముట్లు లేదు నువ్వు పని చేయగలుగుతావు పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే నువ్వు ఎంత కష్టపడినా లే కదా ఓకే నేను మాట్లాడతాను మాట్లాడు చేయమంటాన్ని సార్ ధైర్యంగా